హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా శని అమావాస్య పవర్ఫుల్ వారాహి మహామంత్రం గురించి తెలియజేయాలి అనుకుంటున్నానండి. వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచమి, అష్టమి తిథుల్లో అమావాస్య, పౌర్ణమి తిథులు కూడా చాలా విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి రోజులన్నమాట. మనకున్నటువంటి చెడు గ్రహ దోషాలు, చెడు పీడలు అన్నీ తొలగించేటువంటి అద్భుతమైన మంత్రం గురించి తెలుసుకుందాము. ఎవరైతే ముందుగా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మ కష్టాన్ని తీరుస్తుంది అని భావిస్తారో అమ్మవారి కోసం, నా కోసం ఒక లైక్ అనేది కొట్టి వీడియోని చూడండి. ఫస్ట్గా మన ఛానల్ని ముందుగా ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు ఆల్ is well అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంతా మంచి జరగాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇప్పుడైతే మీకు ఈ మంత్రం గురించి తెలియజేయబోతున్నానండి. వారాహి అమ్మవారి యొక్క అమ్మ నామముతో కూడినటువంటి అద్భుతమైనటువంటి మంత్రాన్ని రాత్రి నిద్రించే ముందు 108 సార్లు జపించండి. ఖచ్చితంగా తెల్లవారేసరికే మీ కోరిక అనేది తీరుతుంది. అయితే ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు పీరియడ్ టైంలో ఉండి కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉండి కానీ జపించకూడదు. శుచిగా శుభ్రంగా స్నానం చేసిన తర్వాత రాత్రి 10 గంటలు దాటిన తర్వాత అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించండి. చాలామంది కొత్తగా చూసేవాళ్ళు నైట్ టైం అని ఎందుకు అని కామెంట్ చేస్తున్నారు. వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారనమాట. అందుకనే అమ్మ నామాన్ని, అమ్మ మంత్రాన్ని ఎప్పుడూ కూడా రాత్రి వేళ జపించటం వలన మనకి వచ్చే ఫలితం అనేది అధిక మొత్తంలో ఉంటుంది. అందుకనే రాత్రివేళ అని చెబుతూ ఉంటాము. ఒకవేళ మాకు ఆ సమయంలో కుదరదు అనుకున్న వాళ్ళు ఉదయం పూటైతే బ్రహ్మ ముహూర్తంలో జపించటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక తీరుతుంది. అమ్మని మనస్ఫూర్తిగా ఎవరైతే నమ్ముతారో వారి జీవితంలో అద్భుతాలనేది చూస్తారనమాట. అట్లాగే ఈ యొక్క మంత్రానికి ఉన్న విశిష్టత ఏమిటి అంటే కనుక, శనివారం అమావాస్య రావటం అనేది చాలా పవర్ఫుల్ కలిగినటువంటి అద్భుతమైన రోజు అనమాట. అమ్మకి శుక్రవారము, మంగళవారము, అష్టమి, పంచమి, పౌర్ణమి, అమావాస్య ఇలా ఈ తిథులు ఈ వారాలలో అధిక శక్తులు కలిగి ఉంటుంది తల్లి. అందుకే అలాంటి అద్భుతమైనటువంటి రోజుల్లో మీకుండే ఫలితాలు, మీరు పొందే ఫలితాలు అనేవి 100 రెట్లు అధికంగా ఉంటాయనేది ఖచ్చితంగా చెప్పగలము. కాబట్టి ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించి చూడండి. మాకు కోరిక తీరలేదు, మేము అనుకున్నది జరగలేదు అనేవాళ్ళు ఎవ్వరూ ఉండరనమాట.
ఒక్క 10 నిమిషాలు ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్తో ఏదైనా ప్రదేశంలో, మీ ఇంటి లోపల ఎక్కడైనా పర్వాలేదు, పూజా మందిరంలో అయినా ఇంటి బెడ్రూమ్లో అయినా ఎక్కడ కూర్చొనైనా సరే అమ్మవారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ మా సమస్యను మా కోరికను నీవే నెరవేర్చగలవు తల్లి అని అమ్మ మీద భారం వేసి మంత్రాన్ని జపించండి. పూర్తి విశ్వాసముతో నమ్మకముతో ఎవరైతే మంత్రజపం చేస్తారో ఖచ్చితంగా వారి కోరిక అనేది తీరుతుందనమాట. ఒకవేళ ఎవరికైనా చదవటానికి రావట్లేదు, మాకు చదవటం రాదు, కష్టంగా ఉంది, నోరు పలకటం లేదు అనుకునే వాళ్ళు మంత్రాన్ని ఏదైనా ఒక బుక్ పైన నెంబర్స్ రాసుకొని 108 సార్లు రాయండి. చదివినా రాసినా ఫలితం అనేది ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉంటుందన్నమాట. మనం ప్రతిరోజు పూజించేది ఒక ఎత్తు అయితే అమావాస్య తిథుల్లో పూజలు చేయటం వలన ఎప్పుడూ కూడా అద్భుతమైనటువంటి మనకి ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. అంటే మనం చేసేటువంటి పూజలకి ఎలాంటి ఫలితం ఉంటుందో అమావాస్య రోజు ఒక్కరోజు చేసినా కూడా అంతకు రెట్టింపు ఫలితం అనేది మనము పొందగలుగుతాము. అందుకే ప్రత్యేకంగా అమావాస్య కలిసి వచ్చిన అద్భుతమైనటువంటి రోజు రాత్రి సమయంలో అమ్మవారి నామాన్ని, అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించండి అని ప్రత్యేకంగా చెబుతూ ఉన్నాము. ఇప్పుడైతే మీకు ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. ఖచ్చితంగా మీరు కూడా తప్పులనేది పోకుండా జపించండి. ఓం ఐం గ్లౌం వరాహవదనాయై నమః. ఓం ఐం గ్లౌం వరాహవదనాయై నమః. ఓం ఐం గ్లౌం వరాహవదనాయై నమః. రాత్రి 10 గంటలు దాటిన తరువాత 2 గంటల మధ్యలో 108 సార్లు ఎవరైతే అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ మంత్రజపాన్ని చేస్తారో తెల్లవారేసరికి వారి కోరిక అనేది ఖచ్చితంగా జరుగుతుంది.